మన రక్షకుడు మన విమోచకుడైన యేసయ్య శ్రేష్టమైన నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఒక స్టూడెంట్ టీచర్ని అడుగుతూ ఉంది, మేడం ప్రేమకి ఇష్టానికి తేడా ఏంటి మేడం అని అడుగుతుంది. అయితే ఆ టీచర్, నీకు ఫ్లవర్ నచ్చినట్లయితే ఆ ఫ్లవర్ని నువ్వు తెంపుకొని తీసుకెళ్తే అది ఇష్టం, కానీ అదే ఫ్లవర్కి నువ్వు రోజు నీళ్లు పోసి ప్రతిరోజు వాటర్ పోసి దాన్ని పెంచుతుంటే దాన్ని ప్రేమ అంటారు అని నా టీచర్ రిప్లై ఇచ్చింది. అయితే ఈ సందర్భాన్ని మీకు ఎందుకు చెప్పడానికి నేను ఇష్టపడుతున్నానంటే, క్రీస్తును ఆరాధించే మనం కూడా నిజంగా మనం దేవుణ్ణి ఇష్టపడుతున్నామా లేదా దేవుణ్ణి ప్రేమిస్తున్నామా అనే విషయాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందామండి. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలంటే, కొంతమంది దేవుణ్ణి ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. వారి బిహేవియర్ ఎలా ఉంటుందో మనం ఒకసారి గమనిద్దామండి. వారు ఏం చేస్తారంటే, ప్రతి సండే చర్చికి వస్తారు, ఆ చర్చి కార్యక్రమంలో పాల్గొంటారు, దేవుణ్ణి ఆరాధించే కార్యక్రమంలో పాల్గొంటారు, అన్నిట్లో ముందుంటారు. కానీ వారి భక్తి జీవితాన్ని దగ్గరికి వచ్చేలేకే వారు వెనకంజలో ఉంటారు. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ వైరల్ అవుతా వస్తుంది. ఏంటంటే, మా తాతలు నిన్నే ఆరాధించారు, నేను నిన్నే ఆరాధిస్తున్నాను, నువ్వే నాకు తోడు. ఇది ఒక టైపు. ఇది కూడా దేవుడు అంటే ఇష్టమే, కేవలం ఇష్టం మాత్రమే. మన తాతలు ఏదో ఆరాధించారు లేదా మన పూర్వీకులు ఏదో ఆరాధించారు, ఇది క్రీస్తుని ఆరాధించడం కాదు. అంటే క్రీస్తుని నిజంగా ప్రేమించడం కాదు ఇది. మరి క్రీస్తుని ప్రేమించడం అంటే ఏంటయ్యా? క్రీస్తుని ప్రేమించడం అంటే ఏంటంటే, ఆయన స్వరూపాన్ని మనం పొందుకోవడం, ఆయన స్వరూపంలోకి మనం మార్చబడడం. మరి ఇంతకీ ఆయన స్వరూపం అంటే ఏంటి? ఆయన స్వరూపం పరిశుద్ధమైనది, ఆయన స్వరూపం ప్రేమమయమైంది. హృదయం ఎంతో ఓర్పుతో, ఎంతో నెమ్మదితో, ఎంతో సమాధానంతో ఉంటుంది. ఆయన స్వరూపంలో ఇన్ని లక్షణాలు ఉంటాయి. ఆ స్వరూపంలోకి నువ్వు ఎప్పుడైతే మార్చబడతావో అప్పుడు నువ్వు దేవుణ్ణి ప్రేమించగలవు. దేవుణ్ణి ప్రేమించినప్పుడు నీ చుట్టూ ఉన్న ప్రజలను ప్రేమించగలవు. నీ చుట్టూ ఉన్న ప్రజలను ప్రేమించగలిగినప్పుడు వాళ్ళు నశించి నరకానికి వెళ్ళటం నువ్వు ఇష్టపడవు. అది దేవుని మనసు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే నీ బ్రతుకును పూర్తిగా దేవునికి అప్పగిస్తావు. లేదు నీ దేవుని ఇష్టపడుతున్నా, కేవలం ఇష్టపడుతున్నా అంతే. ఇష్టపడితే ఏం లేదు, నీ హృదయంలో దేవునికి ఇవ్వాల్సిన స్థానం ఉండదు, ఆయనకి దేవునికి ఇవ్వాల్సిన విలువ ఉండదు.
నీ హృదయంలో దేవునితో పాటు ఇంకోటి ఉంటుందయ్యా. ఇష్టం అంటే అది. దేవుణ్ణి ఎక్కడో మూలలు తోసేస్తావు, అసలు దేవుణ్ణి కూడా ఉంచవు, పైకి భక్తిగా నటిస్తావు. ఇది ఇష్టం అంటే. నువ్వు ఇష్టపూర్తిగా వద్దు, ప్రేమ పూర్తిగా రా, ప్రేమ పూర్ణుడు వైరా దేవుని దగ్గరికి. దేవుని ప్రేమించేవారుగా ఉందామండి. దేవుని ప్రేమించిన వారికి ఈ లోకంలో అన్ని కొదువు ఉంటాయేమో తెలియదు, ఈ లోకం అసహ్యించకూడదేమో తెలియదు, కానీ ఈ లోకం తర్వాత జీవితం దేవునితో ఉంటుంది. ఒకవేళ దేవుడు నీకు దూరమైన పరిస్థితులు అనిపించవచ్చు, ఎందుకంటే ఈ లోకంలో మనం ప్రభు పక్షాన్ని నిలబడినప్పుడు అపవాది ఆటోమేటిక్గా మన మీద ఎన్నో దాడులు చేస్తూ ఉంటాడు, ఎన్నో విధాలుగా ఆయన నుంచి వేరుపరచడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. అది సింపుల్ ఎగ్జాంపుల్. నువ్వు క్రీస్తులో ఉన్నావు, క్రీస్తు నీ పక్షాన ఉన్నాడు, నీకు దాడులు, నీ మీద నీకు శ్రమలు అనేకమైనవి వస్తున్నాయి, లేదా నీకు అనేకమైన టెంప్టేషన్స్ వస్తున్నాయి, అనేక రకాలుగా నువ్వు ఇబ్బంది పడుతున్నావు అని అంటే నిజంగా నువ్వు గమనించాల్సిన విషయం ఏంటంటే, నువ్వు ఎప్పుడైతే నిజంగా దేవుని ప్రేమిస్తావో, దేవుణ్ణి ఇష్టపడే వాళ్ళకి అంతేం ఉండదు, వాళ్ళు ఏమైనా చేస్తారు. వాళ్ళు బొమ్మ బొలుసు టైప్ అనమాట. ఇక్కడ ఒక ప్లేట్, అక్కడ ఒక ప్లేట్, బయట ఒక ప్లేటు, చర్చిలో ఒక ప్లేటు, అట్లా చేసేవాళ్ళు వాళ్ళు. వాళ్ళ గురించి ప్రభు ఎంతో స్పష్టంగా చెప్పాడు, ఉంటే చల్లగానే ఉండు, లేదంటే వెచ్చగానే ఉండు, నులివెచ్చని స్థితిలో వద్దు, నీ పరిస్థితి భయంకరంగా ఉంటుంది. అది ప్రభు వారి గురించి చెప్పిన మాట. కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే దేవుని ప్రేమించు, దేవునికి సమస్తం అప్పగించు, సమస్తం నీ వెనక ఆయన ఉన్నాడు, నువ్వు ముందుకు అడుగేసుకుంటూ వెళ్ళు. నీ విశ్వాస జీవితంలో, నీ ఆత్మీయ జీవితంలో కొనసాగు. ప్రతిరోజు దేవునితో మాట్లాడు, ప్రతిరోజు ఆ దేవుడు నీతో ఏం చెప్తున్నాడో గ్రహించు దేవుని వాక్యం ద్వారా. అప్పుడు నీకు వచ్చే శోధనలు ఏవైతే ఉన్నాయో, నీకు వచ్చే టెంప్టేషన్స్ ఏవైతే ఉన్నాయో, లేదంటే ప్రభు నీకేం చెప్పాలనుకుంటున్నాడో నువ్వు వినగలుగుతావు. అటు మనసు నీకు వస్తే అట్లాంటి అటు చెవులు నీకు గ్రహించబడతాయి దేవుని దగ్గర నుంచి. కాబట్టి దేవుణ్ణి ప్రేమిద్దామండి. దేవుని ప్రేమించిన వారు దేవుని రాజ్యం కోసం ప్రయాసపడతారు. దేవుని ప్రేమించు, ప్రేమిస్తే నువ్వుతో పాటు అనేక మందిని తీసుకెళ్ళటానికి నువ్వు ఇష్టపడతావు. కాబట్టి ఈ విధంగా మనం ప్రేమించే వారిగా ఉండాలని ప్రభువు ఈ మెసేజ్ ద్వారా హెచ్చరిస్తున్నాడు. ప్రభు పేరిట అందరికీ వందనాలు.